హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Sunday వచ్చిందంటే మన ఇంట్లో నాన్ వెజ్ వండుకుంటాం కదా. చికెన్తో ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలా ఫ్రై టైప్లో కర్రీలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది వైట్ రైస్లోకి. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇక్కడ నేను క్లియర్గా చూపించేస్తాను. ముందైతే ఇక్కడ నేను కేజీ వరకు చికెన్ తీసుకున్నా అండి. దీన్ని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీకి మెయిన్గా మనకు కావాల్సింది మసాలా. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ మిక్సీ జార్ తీసుకున్నాను. దానిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం, అలానే వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. చిన్న టమాటా తీసుకుంటా అండి, ఇది జస్ట్ టేస్ట్ కోసమే. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అలానే మనం దీనిలోకి గుప్పుడు ఆనియన్స్ కూడా తీసుకుని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇంకా మనం దీనిలోకి మసాలా దినుసులు, దాల్చిన చెక్క, లవంగాయి కూడా యాడ్ చేసుకోవాలి. మనం ప్రిపేర్ చేసే కర్రీ అనేది ఫ్రై టైప్లో ఉండాలి, గుజ్జు గుజ్జుగా ఉండాలన్నమాట. సో దానికోసం అయితే జీడిపప్పు అనేది ఒక గుప్పుడు వరకు తీసుకున్నా అండి. అలానే 1 స్పూన్ వరకు ధనియాలు కూడా యాడ్ చేసుకుని చివరిలో నేను చెప్పాను కదా దాల్చిన చెక్క, లవంగాయలు, యాలకులు యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ చూడండి, నేను కర్రీ కోసం అయితే ఇవన్నీ రెడీ పెట్టుకున్నాను అనమాట. మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్టు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవైతే కట్ చేసి పెట్టుకున్నాం కదా. కర్రీ ప్రాసెస్ చూసేద్దామా? స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. కర్రీకి సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత, ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అనేది బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మనకి మెయిన్ ఈ కర్రీ టేస్ట్గా ఉండాలంటే మనం తీసుకున్న ఆనియన్స్ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న ఆనియన్స్ చూసారా, చక్కగా ఫ్రై అయిపోయి ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వచ్చిన తర్వాత మనం తీసుకున్న చికెన్ని నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇదైతే బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దీనిపైన కర్రీకి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలానే పసుపు కూడా యాడ్ చేసుకుని అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ మనకి చికెను మెయిన్గా ఉడకటం అయితే ఇంపార్టెంట్ అనమాట. స్టవ్ అనేది మీడియంలో పెట్టుకోండి, హైలో పెట్టుకుంటే చికెన్ అనేది మనకి సరికదండి. ముక్క మనం తింటున్నప్పుడు లబ్బర్ టైప్లో ఉంటుంది. మనం ఫ్రై కదా చేసేది, ఫ్రై అండ్ గ్రేవీ టైప్లో ఈ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. వైట్ రైస్లోకి అయితే చెప్పనవసరం లేదండి. ఇంకా అంతా కలుపుకొని దీనిపైన మూత పెట్టేస్తాను అనమాట. మినిమం ఒక 15 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ అనేది మీడియంలో పెట్టాను అని చెప్పాను కదా. 15 మినిట్స్ తర్వాత దీనిపైన ఉన్న మూత తీసి చూపిస్తా చూడండి. మనకి చికెన్లో నుంచి ఎన్ని వాటర్ వచ్చాయో చూడండి. నేను కొంచెం కూడా వాటర్ అనేది యాడ్ చేయలేదన్నమాట. సో ఇక్కడ చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే మనకి ముక్క అనేది చాలా స్మూత్గా ఉడికిద్దండి. మనం ఇంకా స్టవ్ మీడియంలో పెట్టుకుని కొద్దిసేపు అయితే కుక్ చేసుకుందాం. ఇక్కడ నేను మినిమం ఒక 10 మినిట్స్ అయితే కుక్ చేశానండి. మళ్ళీ చూడండి, మనకి వాటర్ అన్నీ కూడా తగ్గిపోయాయి కదా, ముక్క కూడా కలర్ చేంజ్ అయిపోయింది. సో మనకి చికెన్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా ఏదైతే ఉందో అదైతే బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇక్కడ చూడండి, మనకి గ్రేవీ గ్రేవీగా ఉంది కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదంతా కూడా ముక్కకు బాగా పట్టేస్తుందండి. చూడండి, ఈ టైప్లో వచ్చేస్తుంది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ మనం కర్రీకి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి.
అలానే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇక్కడ నేను కారం అయితే యాడ్ చేసుకున్నానండి. అలానే మనం స్పైసీని బట్టి 1 స్పూన్ వరకు are half spoon వరకు ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. అంతా కలిసే విధంగా కలుపుకుని కొంచెం కొత్తిమీర చల్లుకుని మూత పెట్టేసి మినిమం ఒక 5 minutes, 5 to 10 minutes అయితే కుక్ చేసుకోవాలి. 5 to 10 minutes తర్వాత ఆయిల్ అనేది ఈ విధంగా పైకి వచ్చేస్తుంది. చివరికి ఇంకా మనం కొత్తిమీర స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే ఫ్రై టైప్లో చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇంకా దీని కర్రీ అయితే చూడండి, ఒకసారి నేను గెరిటితో చూపిస్తాను. ముక్క అయితే ఎంత స్మూత్గా ఉడికిందంటే ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది అనమాట. అంత బాగా ఉడికింది, చాలా టేస్ట్గా ఉంది. ఇంకా మనం చివరిలో దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే అనమాట. ఇది వైట్ రైస్లోకి, చపాతీలోకి అయితే సూపర్ కాంబినేషన్ అండి. ఎప్పుడూ ఒకే రకం కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి.